అమ్మ, ఇప్పుడు వింజమూరుకి సంబంధించి మనకు పేరెంట్ టీచర్ మెగా ఆ, మీటింగ్కి సంబంధించి మనకు ఉండేటువంటి నలభై ఎనిమిది స్కూల్స్ నలభై ఎనిమిది స్కూల్స్కి సంబంధించినటువంటి ఆ, ఈ మీటింగ్ పండుగ వాతావరణంలో అన్ని చోట్ల, అంటే ఇది మనకు స్టేట్ వైడ్గా అన్ని స్కూల్స్లో జరుగుతుంది. అదేవిధంగా మండలాలకు మండలాల్లో కూడాను ప్రతి ఒక్క స్కూల్లో జరుగుతుంది. ఇప్పుడు మనకు వింజమూరుకి సంబంధించి మమ్మల్ని ఆ, కొంతమంది డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ని స్పెషల్ ఆఫీసర్స్గా వేసిన్నారు. అందులో భాగంగా వింజమూరుకి మమ్మల్ని అలాట్ చేయడం జరిగింది. ఇక్కడ ఇప్పటి వరకు నాలుగైదు ఆ, స్కూల్స్ విజిట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క స్కూల్లో కూడా పండుగ వాతావరణంలో ఈ యొక్క ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం కోసం గవర్నమెంట్ యొక్క ఆదేశాలు ఉండడం మూలంగా మనం ఇక్కడికి వచ్చిన్నాము. Thank you.